వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మా యొక్క సంఘము స్థాపన చేసి ఒక సంవత్సరం అవుతుంది. దాన్ని నిరాటకంగా చాలా పెద్ద ఎత్తున మంచి మంచి కార్యక్రమాలతో నడిపిస్తున్నాము. అందరి సహాయ సహకారాలతో మా దగ్గర ఈ వంద మంది మెంబర్స్తోని అన్ని కార్యక్రమాలు స- సద్వినియోగం చేస్తూ అందరు కూడా తదనలాగా అందరు ప్రవర్తిస్తున్నారు కనుక అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అందరు కూడా ఇటువంటి సమావేశం అన్ని సంఘాలు కలిసి ఒక దగ్గరే కూడుకొని చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.
దామోదర్రావు, నేను బ్యాంక్ కాలనీలో ఉంటా. నేను రిటైర్డ్ కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్.
జీవితాన్ని గడుపుతున్నాం అన్నమాట. ఇది నా పరిస్థితి.
మనమంతా కూడా బ్రాహ్మణ బంధువులమంతా ఒక దగ్గర కలిసి అలై బలై కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో విచ్చేసిన ఆత్మీయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా అందరికీ పాదాభివందనం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరి జరపడం అనేది ముఖ్యంగా అలై బలై అంటే ఒకరి లోపల ఉన్నటువంటి భావనలను, ఏమైనా వ్యతిరేకత భావనలు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా మనస్సులో నుంచి తొలగించుకొని అన్యోన్యతా భావం పెంపొందించుకునేటువంటి ఒక అద్భుతమైన చక్కని కార్యక్రమం ఇది. ఇందాక మిత్రుడు ఆత్మీయులు చెప్పినారు, మన నిజామాబాద్లోనే బ్రాహ్మణ సంఘాలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. వెల్ఫేర్ వాకింగ్ అసోసియేషన్ ఒకటి కావచ్చు, పూజారులది కావచ్చు, చాలా ఒక నాలుగైదు సంఘాలు ఉన్నాయి. అయితే చాలా సంతోషం, అందరూ కలిసి ఒక దగ్గర ఎవరికి వారు ప్రత్యేకంగా కాలనీ ఏరియా అలాగా డివైడ్ అయిపోయి ఉన్నా కూడా మళ్ళా అవసరం వచ్చినప్పుడు అందరూ సంఘ ఒక సంఘాన్ని ఒకే దగ్గర ఒక జిల్లా వ్యాప్తంగా ఒక చక్కని సుహృద్భావం పెంపొందించే రకంగా ఒకే జేఏసీ అని అంటాం కదా, జేఏసీ లాగా అన్ని సంఘాలు ఒక దగ్గర వచ్చి మరి ఒక పెద్ద ఎత్తున సమాజాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకున్నట్టయితే ఇంకా చాలా బాగుంటుంది. మరి నేను గతంలో కూడా మన మిత్రులకు నేను ఒక మాట సూచన చేశాను. మరి నిజంగా కూడా ఇప్పుడు బ్రాహ్మణ సమాజం గతంలో కన్నా ఒక అద్భుతమైనటువంటి రీతిలో పనిచేస్తూ ఉంది. మన బ్రాహ్మణ ఇతరులు కూడా అక్కడక్కడ మన సమాజం గురించి మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఏమయ్యా మీ బ్రాహ్మణులు కూడా చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు సంఘం తరఫున చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొన్నటి ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమం నాకు తెలిసి తొంభై మందిమా ఎనభై తొంభై మంది మంది ఉపాధ్యాయులను మరి ఒక దగ్గర సన్మానం చేసుకోవడం అన్న కార్యక్రమం ఏదైతే జరిగిందో అది పూర్తిగా జరిగింది. కానీ బ్రాహ్మణులంతా కూడా ఏకత్వం కిందికి వచ్చినారు అన్నటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమాల ద్వారా నిరూపితం అవుతూ ఉంది. అంతేకాకుండా ఇంకా కొంతమంది మన దగ్గరికి రావాల్సింది ఉంది. చాలామంది ముఖ్యంగా మనం అనుకుంటాం, మనం ఎందుకు వాళ్ళని పిలిస్తే వెళ్ళాలి, అందరూ మన దగ్గరికి రావాలి అని చెప్పేసి కొన్ని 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 అక్కడక్కడక్కడ భావనలు ఉంటాయి. కాకపోతే మనమే ఎవరైతే ఏ రకమైనటువంటి భావనలు ఉన్నాయో ఆ భావనలు తొలగిపోయేటట్టుగా మనమే ఒక అడుగు ముందుకు వేద్దాం, వాళ్ళ దగ్గరికి మనమే వెళ్దాం. ఎందుకంటే మన సంఖ్య నిజంగా ఎక్కడెక్కడ ఎంత ఉంది అనేది నిజంగా ఇంకా పూర్తి స్థాయిలో మనకు తెలియదు. ఇప్పుడు మిత్రులు ఉన్నారు సీతారామరావు కానీ ఆ ఏరియాలో వాళ్ళని కానీ మనకు ఆ ఏరియా వాళ్ళు పరిచయం లేదు, పరిచయం అంటే తెలియదు. అంటే ఇట్లాంటి కార్యక్రమాలు విరివిగా చేసుకోవడం వల్ల మన వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక భావన ఉంటుంది. అంతేకాకుండా మన బ్రాహ్మణులు వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నారు. ఒక ఎడ్యుకేషన్ అనే కాదు, ఒక కలెక్టరేట్ అనే కాదు, చాలా వ్యవస్థలో అనేకమైన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. మన బ్రాహ్మణ సమాజంలో ఎవరైనా ఎవ ఏదైనా పని ఉంటే, చాలా పనులు ఉంటాయి డిపార్ట్మెంట్ పరంగా, ఏదైనా వర్క్ ఉన్నప్పుడు మనం సహకరించేటువంటి దిశలో మనం ప్రయత్నం చేయాలి. డాక్టర్లు ఉన్నారు, మన బ్రాహ్మణులు వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళకి సహకరించాలి. ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళకి అవసరం వచ్చినటువంటి అవసరమైనటువంటి సలహాలు ఏమైతే అవసరం ఉంటుందో వాళ్ళు చేయగలగాలి. అలాంటి భావన అనేది మన భావ బ్రాహ్మణులలో ఇంకా రావాలి. ఎందుకనంటే ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాడు ఒక్క పేరు కనపడితే చాలు, వాడు వాడు పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా వీడు మావాడు అని అంటే చాలు, వాడికి ఏది కావాలంటే అది చేసి పెడతాడు. ఎందుకంటే వాడి యొక్క దానిపైన తన అనేటువంటి ఒక అభిప్రాయంతో వాడు పనిచేస్తూ ఉన్నాడు. మనం అనుకుంటే మనం చేయలేమా? అన్ని డిపార్ట్మెంట్లలో మన వాళ్ళు ఉన్నారు. మొట్టమొదల నేను అనేటువంటి భావాన్ని వదిలిపెట్టి ఫస్ట్ మొట్టమొదల, ఎందుకంటే ఇది స్పష్టంగా మనం చెప్పుకోవాలి, మనం ఒప్పులు కాదు తప్పులు ఏంటో ముందు నిర్ణయం అనుకొని దాన్ని పక్కన పెట్టగలిగి మనం ముందరికి అడుగు వేయగలిగితే మనంత అద్భుతమైనటువంటి రీతిలో సమాజానికి సేవ చేసే సంఘము కేవలం బ్రాహ్మణ సంఘంగా మాత్రం సంఘం మాత్రమే నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అందుకే ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎవరెవరున్నా మన వాళ్ళకి ఏ వరకు ఉన్నా కూడా మన దగ్గరికి వచ్చినారు అని అంటే అయితే మన చేతిలో ఉంటే మనం పని చేయాలి, మన చేతిలో లేదు ఎవరితో చేయగలిగితే పని అవుతుందో సలహాలైనా ఇవ్వాలి. కనుక ఈ రకంగా మన సమాజాన్ని మన సంఘాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి కావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఎందుకంటే నిర్వాహకులు ఉన్నారు. నిర్వాహకులు నిజంగా చెప్పాలంటే మన ఉపాధ్యాయ దాంట్లో దాదాపు మూడు మాసాలు నాలుగు మాసాల దాకా దాని ప్రణాళిక, దాని యొక్క కృషి చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉన్నప్పుడు పక్కనున్నటువంటి మనమంతా కూడా అందులో ఉపస్థితి అనేది మనం ఉండి దానికి కావాల్సినటువంటి రీతిలో సలహాలు సంప్రదింపులు ఉన్నట్టయితే ఇంకా అభివృద్ధి అవుతుంది అన్నటువంటి విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తూ, నిజామాబాద్లో ఎన్ని ఇతర సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలను కూడా అందరినీ మనం motivate చేస్తూ ఒక దగ్గరికి వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోగలిగితే బాగుంటుంది.
Three four six seven one four. Local number, local number, local
వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు అద్భుతంగా ప్రతి అమావాస్యకు, అందులో నేను కూడా సభ్యున్నే, ప్రతి అమావాస్య రోజున ఒక దగ్గర అమావాస్యకు ముందు వచ్చే ఆదివారం కావచ్చు, సెలవు దినం కావచ్చు, ఖచ్చితంగా అందరూ కలిసి ఒక దగ్గర భోజనాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు.
K six Anil three four three one.
ఉద్దేశం భోజనం చేయడం అని కాదు, అందరూ కలిసి ఒక దగ్గర మంచి చెడులను విచారణ చేసుకునేటువంటి ఆలోచన.
C
అదే కాదు, ప్రతి మంగళవారము ఖచ్చితంగా ఎవరో ఒకరి గృహంలో వేద పారాయణం చేస్తూ ఉన్నారు, లేదా స్తోత్రాలు పారాయణం చేస్తూ నలుగురు ఒక దగ్గర కలిసేటువంటి ఒక చక్కటి కార్యక్రమం. అట్లాంటి కార్యక్రమాల ద్వారా మరి ఖచ్చితంగా సమాజం వికసితం అవుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి నెలలో ఒక మంచి కార్యక్రమాన్ని మీరు మనం ఏర్పాటు చేసుకునేటువంటి ఆలోచన చేయండి.
ఉంటుంది మీడియా గ్రూప్ ఉండదు కదా, ఉండదు.
అది ఆధ్యాత్మికము, తర్వాత సంఘ దైవ కార్యము, తర్వాత సంఘ అభివృద్ధి కార్యక్రమం ప్రతి నెలలో ఒక్కటి.
అది ఇస్తే అయిపోతుంది కదా.
మరి ఒకవేళ మా ఇప్పుడు మనకందరికీ చిన్నగానో పెద్దగానో గణానాంత అయితే ఖచ్చితంగా వస్తుంది, రాని వాళ్ళు ఎవరు లేరు. కనుక భగవంతుడికి సంబంధించిన చిన్న కార్యక్రమం అయినా సరే నెలలో ఒకరు ఒకరోజు దాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగితే ఎంతమంది అయినా రాని ఆ కార్యక్రమం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించి కార్య కార్యరూపంలో పెడితే బాగుంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఎంతమంది అయినా రాని మనందరికీ మనం అవసరమైతే మనందరికీ భోజనాలు ఏర్పాటు చేద్దాం. దాంట్లో ఏమి ఎలాంటి వెనక వచ్చేది లేదు. నేను ప్రతిసారి నేను చెప్తా ఉన్నా ఈ మాట, దానికి ఎలాంటి వెనకడుగు వేసేది లేదు. మన ఆత్మీయులందరూ ఒక దగ్గరికి కలవాలి. నిజామాబాద్లో మన శశికాంత్ సార్ అయితే అప్పుడప్పుడు మన సంఘానికి ఒక స్థలం కావాలి అనేటువంటి ఒక కార్యాచరణలో బాగానే ఆలోచనలు పెడతా ఉన్నారు. మన కాకనైతే చెప్పవలసిన అవసరం లేదు, మొదటి నుంచి సమాజం యొక్క అభివృద్ధి ఆ మార్గంలో వారు నడుస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఇంత సాధించిన తర్వాత బయటకు చెప్దాం అనుకుంటున్నావు కదా, నిజంగా దాని ప్రణాళికలు చాలా ముందరికి పోతా ఉన్నాయి.
ఏమంటున్నారు అనుకో, పక్కన పెడితే ఆయన ఆయన ముగ్గురు.
మన సమాజానికి ఒక బిల్డింగ్ కావాలి, ఒక స్థలం కావాలి అనేటువంటి దిశలో కార్యాచరణ మరి ప్రారంభం చేసినట్టుగా తెలుసు. అది అతి త్వరలో ఫలిస్తుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తా ఉన్నా. మరి ఇలాంటి అలై బలై ఈ ఉద్దేశమే అందరూ ఒక దగ్గర సుహృద్భావంతో కలవడం అనేదే దీని యొక్క లక్ష్యం. కనుక మనం దీన్ని ప్రాథమికంగా అంటే మొట్టమొదటి కార్యక్రమం కనుక రాబోయే రోజుల్లో నేను ఇందాక మనం చెప్పినట్టు మన వాళ్ళల్లో అందరూ సమానులే. ఎక్కడ ఆ అనేటువంటి అక్షరం ఎక్కడన్నా దాంట్లో కలిస్తే దాన్ని రూపుమాపడానికి అసమానత అనే దాన్ని తీసివేసి మన వాళ్ళను మనం మనమే వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళని మనం మనం కలుపుకుందాం. అందరినీ కలుపుకొని పోయినప్పుడే అది కార్యక్రమం మన సంఘం ఇంకా పటిష్టంగా ఉంటుంది. కనుక అలాంటి కార్యక్రమాలని మనం ముందరకు తీసుకోవాలని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఆత్మీయులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఇంకా సంక్షేమ కార్యక్రమాలే కానీ, ఈ వేరే ఇటువంటి ఆధ్యాత్మిక సంక్షేమ కార్యక్రమాలు కానీ అందరి ఆమోదయోగ్యంతో అవి విజయవంతం అవుతాయి. మరి ఇప్పుడు వచ్చినటువంటి మహిళా సోదరీమణులు మీకు స్వాగతం, సుస్వాగతం ఈ అలైబలై కార్యక్రమానికి విచ్చేసినందుకు. తర్వాత ఈ కార్యక్రమం అయిన తర్వాత పెద్దలందరూ చాలామంది వచ్చారు. మీ అందరికీ పేరు పేరున పేరు పేరున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సభ పలుకుతుంది. మీరే మాకు ముఖ్య అతిథులు, మీరే మాకు విశిష్ట అతిథులు. కాబట్టి ఈ కార్యక్రమం మనందరిది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు అంటే అలైబలై అనే కార్యక్రమం దసరా నాడు బంగారం పెట్టుకొని అలైబలై కార్యక్రమం చేసుకుంటాం. ఒక పది నిమిషాలు మనమందరం అలైబలై కార్యక్రమాన్ని, అది దసరా పండుగ అయితే ఏ రోజైతే మనం గలే మిలే అని అంటామో ఆ విధంగా ఒక పది నిమిషాలు చేసుకొని తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం. తర్వాత నెక్స్ట్ కార్యక్రమం మన ఆనిముత్యాలు, మరి మన కవులు కవితా శిరోమణులు అందరూ వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ ఈ అలై బలై కార్యక్రమం తర్వాత ఆ కార్యక్రమం పెట్టుకుందాం.
నేను శ్రీరామ్ సాగర్లో ఉద్యోగం చేసి పదవీ విరమణ చేశాను. సీతారాం నగర్ ఏదైనా సహాయ సహకారాలు అందరికీ కూడా మన బ్రాహ్మణ గ్రూప్ వాళ్ళందరికీ అందిస్తామని చెప్పి మన.
ఇప్పుడు ప్రస్తుతం నా ప్లేస్ వర్కింగ్ ప్లేస్ కానపు I'm S G T. మేము ఈ మధ్య అంటే టూ ఇయర్స్ అయింది మేము కంటేశ్వర్ వెళ్ళాము, అక్కడే ఫ్లాట్ తీసుకున్నాము. ఎందుకంటే నాకు స్కూల్కి దగ్గరగా ఉంటుందని. మిత్రులు ఇలా కలయిక ఉందంటే చూద్దామని చెప్పేసి రావడం అయిందండి. ఆ, అంతకుమించి ఫస్ట్ టైం ఏం చెప్పలేకపోతున్నానండి.
నమస్కార్, లలిత కుమారి, కట్కూరు గ్రామం, హౌస్ వైఫ్.
నా పేరు లక్ష్మీరాజ్యం. గన్నారం స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా వర్క్ చేస్తున్నాను.
నవీన్ కుమార్ గారి వైఫ్ని నేను. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద పాప బీడిఎస్ చేస్తుంది ఇప్పుడు నాగారంలో, మల్లారం ఇంటర్న్షిప్ చేస్తుంది. ఆ, చిన్న పాప బీటెక్ థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్లో ఉంది ఇప్పుడు. Thank you.
ఉంటారని మ్యాక్స్ స్పెషల్ సర్జరీలో పీజీ చేస్తున్నాడు.
చిల్కూరు, కానీ ఇప్పుడు నేను నిజామాబాద్లోనే సెటిల్ అయిపోయాను. రేడియో స్టేషన్కి ఆపోజిట్లో ఉంటాను నేను. ఈ ఎలబెల్ల కార్యక్రమం కండక్ట్ చేసినందుకు టీవీఎస్ఎస్ కార్యవర్గ సభ్యులకు స్పెషల్గా thanks చెప్తున్నాను అందరికీ. ఎందుకంటే ఈ ఒక అవకాశం కల్పించారు ఒకసారి అందరినీ కల్పించడానికి. ఇంకా సమయాభావం వల్ల ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను, కానీ తర్వాత మళ్ళీ మన కార్యక్రమం ఉంది కాబట్టి అప్పుడు చెప్పదలుచుకున్నాను, అప్పుడు చెప్తాను నేను. Please continue.
నేను నిజామాబాద్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను గత ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి. నేను వినాయక్ నగర్ వినాయక్ నగర్లో ఉంటాను. కానీ యాక్చువల్గా మా ఊరు మోపాల్. మా మోపాల్లో అక్కడ ఉంటుంటిమి. అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ స్థిర నివాసం, ఇక్కడే ఇక్కడే పుట్టినాము, ఇక్కడే పెరుగుతున్నాం. ఇక ఇక్కడికి అలై బలై కార్యక్రమం కొరకు అందరము బ్రాహ్మణము కలిసి కట్టుగా అందరూ అలై బలై చేసుకోవాలని మేము అందరం ఇక్కడ వచ్చి ఒక ఒక సభ ఏర్పాటు చేసుకొని మంచి నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతూ ఇక్కడికి వచ్చాము.
సోదరులు, బ్రాహ్మణ సోదరులు, వారిలో మన విపి పెరిగింది అంతా నిజామాబాద్లోనే ప్రభుత్వ గైడ్ గైడ్ కళాశాలలో అకౌంటెంట్ గా, సూపరింటెండెంట్ గా గత యాభై సంవత్సరాల నుండి సాహిత్యంలో కృషి చేస్తున్నారు. ఇటీవల పుస్తకం వెలువరించారు. ఇప్పటి వరకు జిల్లా స్థాయి నుండి ఢిల్లీ వరకు వెళ్ళి నలభై మూడు అవార్డులు గట్టిగా చప్పట్లు వస్తారు. టీవీ ఛానళ్లలో అనేక ప్రసారాలు అందించారు. కవి, వక్త, వ్యాఖ్యాత. మన నిజామాబాద్లో చంద్రరావు గారంటే కవితా విషయంలో ఎవరికి అందరికీ సుపరిచితులే. వారిని మరి మన సంఘం నుండి ఘనంగా వారిని సత్కరించాలని చెప్పి నేను వారి వేదిక మీదకి రావాలని కోరుతున్నాను.
తో ఉంటూ ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ చందన్ రావు గారు విశేషమైనటువంటి అవార్డును అందుకోవడం మనందరికీ గర్వకారణం. అదేవిధంగా నరేష్ గారు కూడాను అందుకోవడం గర్వకారణము. వారిరువురు కూడాను ఇంకా అభ్యున్నతిని సాధించాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాను.
గారి పేరుతో ప్రదానం చేయబడే అత్యున్నత అవార్డును అందుకోవడం మన అందరి గర్వకారణం. ఇది కేవలం ఆయన వ్యక్తిగతమే కాదు, మన సంఘంకు దక్కిన అవార్డుగా దీన్ని మనం భావించాలి. వారి సాహిత్య సేవలు, రచనా విభావాన్ని స్ఫూర్తిదాయకం. విజయాన్ని మనమందరం హర్షం వ్యక్తం చేస్తూ వారిని హృదయపూర్వకంగా మనందరి కరతాళ మధ్య మనం సగర్వంగా వారిని మరి సన్మానించుకుంటూ వారి యొక్క కృపకు పాత్రలు కాగలమని చెప్పి వారికి తెలియజేస్తూ,
అలాయి బలాయి కంటే మన మనసులో ఉన్న మెత్తని మలాయి పంచుకోవడంగా నేను భావిస్తున్నాను. దసరా పండగ గొప్పతనం ఏమిటంటే ఒకరినొకరు ఆలింగనం చేసుకుని అభినందించుకోవడం అంటే రెండు హృదయాల సంగమంగా నేను భావిస్తున్నాను. ఈ ప్రక్రియ ఇక ముందు కూడా ముఖ్యంగా బ్రాహ్మణ సమాజంలో కొనసాగాలని రచయితలు, నటులు, కళాకారులు, నాట్యకారులు ఏ రంగంలో కళారంగంలో ఉన్నవారినైనా గుర్తించి ఈ విధంగా పట్టాభిషిక్తులు చేయడం చాలా సంతోషకరంగా నేను భావిస్తున్నాను. బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి అని కోరుకుంటూ అందరికీ శుభాభివందనాలు. నమస్కారం.
పది పుస్తకాలు రాసిన రచయిత, టెక్స్ట్ బుక్స్ రైటర్, దాదాపు నలభై అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అవార్డులు అందుకున్నారు. ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అధ్యక్షులుగా వీరు ప్రస్తుతం పనిచేస్తున్నారు. భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారిచే అభినందనలు అందుకున్న మన గొప్ప కాస నరేష్ గారు. అలాగే వెయ్యి సభలకు వ్యాఖ్యానం చేశారు వీరు. మరి వీరికి మన కాళోజీ నారాయణరావు గారి అవార్డు, ఆయన ఒక బ్రాహ్మణుడు, ఆయన అవార్డు మనకు ఈ బ్రాహ్మణుడికి కూడా ఇవ్వడం జరిగింది. మరి వీరికి పేరు పేరున మనందరి కరతాళ మధ్య ఇప్పుడు వీరికి సన్మానం.
सा सर्वा वेदविधि బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంకీర్తయే వేద ఏవ దేవతా ప్రీణాతి. అందుకనే శాస్త్రంలో కూడా చెప్పింది ఏమిటంటే మూడే విషయాలు ఉన్నాయి. దుర్గాదేవి జననము, తర్వాత ఆంజనేయ స్వామి జననము, తర్వాత బ్రాహ్మణ దర్శనం. ఎందుకంటే యావతీర్వై దేవత ముప్పై మూడు కోట్ల దేవతల మంత్రాలకు కట్టుబడి ఉన్న వారు దేవతలు. మనం ఆ ముప్పై మూడు కోట్ల దేవతల మంత్రాలు ఎవరి దగ్గర ఉన్నాయంటే బ్రాహ్మణి నోటి అందే ఉన్నాయన్నమాట. కాబట్టి భావించవచ్చు. అందులో మన కాసర నరేష్ గారు కూడా మన బ్రాహ్మణ కావడం మన విశేషం, ఆ యొక్క మన అందరూ కూడా విశేషం కాబట్టి ఆయన కూడా శతమానం భవతి.
అని అనుకుందాం. మరి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా వారిని కోరుతున్నాం.
భావాలకి భాషగా నిలిచిన మేధావి, భావాలకి భాషగా నిలిచిన మేధావి, కాళోజీ గౌరవం మీకు లభించడం, కాళోజీ గౌరవం మీకు లభించడం మనకు గర్వం. తెలుగు దేశానికి నూతన కిరీటం, తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘానికి ఇదొక స్ఫూర్తి.
జీవాః యతో నిర్గుణాదప్యం నమామో భజామహ. బ్రహ్మశ్రీ అరుణ్ కుమార్ శర్మ గారు ఆలయ.
బంగారము మీ మనసులు, బంగారము మీదు మాట, బ్రాహ్మణోత్తములై బంగారము మీదు నడత, బంగారమే నేటి దినము బహుమూల్యంబవని. బంగారాన్ని ఇచ్చిపుచ్చుకునే సంప్రదాయమైన అలై బలై కార్యక్రమాన్ని సమాజం యొక్క ప్రగతిలో అగ్రభాగాన్ని నిలిచే బ్రాహ్మణులను, ఆదర్శవంతంగా నిలిచే బ్రాహ్మణులు మరి కలిసి ఈ కార్యక్రమాన్ని జరిపించడము ఒక అద్భుతమైనటువంటి సందర్భంగా భావిస్తూ, దానిలో ఇటీవలే కాళోజీ జాతీయ స్థాయి పురస్కారం అందుకున్న నన్ను కానీ, సినారే జాతీయ స్థాయి పురస్కారం అందుకున్న చంద్రరావు సార్ గారితో కలిసి సత్కరించడం అనేది మీ విశాల హృదయాన్ని, మీ మీ యొక్క శుభాశీస్సులను మన వాళ్ళకి అందించాలనేటువంటి తపనను తెలియజేస్తుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న బ్రాహ్మణ సంక్షేమ సంఘానికి, ఇట్టి కార్యక్రమానికి విశేషంగా ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాన్ని, వందనాన్ని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఇందూరు ఆధ్వర్యంలో మన నిజామాబాద్ పట్టణంలో మొట్టమొదటిసారిగా బ్రాహ్మణ సంఘం నుండి అలాయి బలాయి కార్యక్రమం శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి బ్రాహ్మణ బంధువులందరూ పెద్ద ఎత్తున వచ్చారు. వారికి మరి మేమందరము ఈ అలై బలై దసరా రోజు ఇచ్చుకునేటటువంటి అలై బలై కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారు సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అలాగే మరి మన బ్రాహ్మణ సంఘంకు చెందినటువంటి ఇద్దరు నాయకులకు, ఇద్దరు కవులకు కూడా మేము ఇక్కడ సత్కారం చేయడం జరిగింది. వారికి మరి బ్రాహ్మణ సంక్షేమ సంఘం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇవాళ ఇందూరు బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బ్రాహ్మణ బంధువులందరినీ కూడా మరి ఒక దగ్గరికి ఆహ్వానం చేసుకొని అలై బలై కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మన నిజామాబాద్ జిల్లాలో మరి మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది వివిధ గ్రామాల నుంచి అక్కడక్కడగా ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా మరి ప్రాంగణానికి చేరుకున్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మా బ్రాహ్మణులందరూ కూడా ఏకత్వంకి వస్తూ భవిష్యత్తులో ఇంకా చక్కని కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటి ఒక సంకల్పాన్ని మా బ్రాహ్మణులందరూ కూడా తీసుకున్నటువంటి సందర్భానికి ఇది వేదికగా ఈ అలై బలై కార్యక్రమం నిలిచింది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా సంఘం తరపున అనేకంగా మరి చేయడానికి మనం ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా దసరా పండుగ అనంతరం నిర్వహించిన మొట్టమొదటిసారి అలయ్ బలయ్ కార్యక్రమానికి ఈ బ్రాహ్మణ బంధువులందరూ కూడా విచ్చేసి దిగ్విజయంగా దీన్ని నిర్వహించడానికి చేసినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా మా బ్రాహ్మణ సంక్షేమ సంఘంకి ఎలాంటి కార్యక్రమాలు అవసరం ఉన్నా వేదికగా మన లక్ష్మీ గణపతి ఆలయం వ్యవస్థాపకులు శ్రీ అరుణ్ కుమార్ శర్మ గారు మాకు ఎల్లవేళలా ఇవ్వటం జరుగుతున్నది. కాబట్టి బ్రాహ్మణ సంక్షేమ సంఘం, తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం తరఫున మన అరుణ్ కుమార్ శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ అవకాశం ఇలాగే భవిష్యత్తులో కూడా వాళ్ళు కొనిస్తారు, కొనసాగిస్తారని చెప్పి మాకు మాట ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతాయి అన్నమాట. జై.